హలో ఎవ్రీవన్, మేము ఇప్పుడు నెదర్లాండ్లో ఉన్నాం. ఆమ్స్టర్డామ్ సిటీ షోర్ లీవ్కి వచ్చాను. ఫస్ట్ టైం వచ్చాను ఇక్కడ నేను. ఈ కంట్రీ కూడా ఫస్ట్ టైం రావడము. చుట్టుపక్కల అసలు ఎవరు లేరు, ఒక మనిషి కూడా లేడు. ఇంకా గేటుకి ఎలా వెళ్దామని మా చీఫ్ ఆఫీసర్కి అడిగితే ఆ ఎల్లో లైన్ని ఫాలో అయిపోండి, అది తిన్నగా గేట్ వైపు తీసుకెళ్తుందంటే అలా ఫాలో చేసుకొని వస్తాము. గేట్కి రీచ్ అవ్వగానే సీమెన్ క్లబ్ వాళ్ళకి ఫోన్ చేసాము. వాళ్ళు ఏమంచి వెహికల్ తీసుకొని వచ్చారు. సో అక్కడి నుంచి సీమెన్ క్లబ్కి డైరెక్ట్ వెళ్ళిపోయాము. అక్కడ అన్ఎక్స్పెక్టెడ్గా మాకు ఇండియన్స్ కనిపించారు. అందరూ కూడా మన తెలుగు అతను కూడా అక్కడ కనిపించారు. అతనితో కొద్దిసేపు మాట్లాడుకొని
వాళ్ళు ఏమన్నారంటే, మీ వెనక ఉన్నది కదా షిప్, ఆ షిప్పే మాది అనేసి అన్నారు.
ఇప్పుడు అంతగా లేదు. ఇప్పుడు వెళ్ళిపోరు అందరూ.
బాంబే
మళ్ళీ అక్కడి నుంచి ఊబర్ బుక్ చేసుకొని ఆమ్స్టర్డామ్ సెంట్రల్కి వెళ్ళాము. ఇక్కడ అంటే మా షిప్లో ఉన్న కొలీగ్స్ అందరూ అన్నారు ఇది మంచి టూరిస్ట్ ప్లేస్, చాలా బాగుంటుంది అంటే, సో అక్కడికి వెళ్ళాము. బాగానే ఉంది, చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ అంతా వెస్ట్రన్ కల్చర్, అంటే అన్నీ అలౌడ్ ఇక్కడ.
Wow, what a technology. उसको देखना, व्हीकल जा रहे हैं वो पता चल रहा है इसमें आगे।
हाँ, देख सामने से ना,
हाँ
पूरा सेफ्टी है ना। रेसिडेंशियल।
ఏప్రిల్ ఎండింగ్కి వచ్చింది, అయినా ఇక్కడ చలి చంపేస్తుంది. మన ఇండియాలో అయితే అదే ఏప్రిల్లో అసలు 40 డిగ్రీ టెంపరేచర్లో ఉంటుంది అనుకుంటా. ఇక్కడైతే 12-13 డిగ్రీలే ఉన్నది. సో క్లైమేట్ అంతా బాగానే ఉంది, కూల్గా. ఈ కారు చూడండి, కారు ఇద్దరికి, ఓన్లీ ఇద్దరికే. డ్రైవ్ చేస్తున్నాడు దాని పక్కన ఉన్నాడు కదా తప్ప బ్యాక్ సైడ్ సీట్లు ఎవరు లేవు. చాలా అంటే చాలా చిన్నది ఇది.
ऐसे घर बनाने के गाँव में
ఏ కట్టేస్తాడు.
ఇవి చెక్కలతోటి కూడా ఉంటాయి కదా, అందుకని.
ఇక్కడ వాతావరణం మంచిది కదా, our climate is different.
Venice city లాగా ఉంది అక్కడ కూడా అంతే కదా, నీటిలో నుంచి బోట్లు కూడా వెళ్తాయి. హనీమూన్కి గట్రా వస్తుంటారు ఎక్కువ మంది అక్కడ. ఈ బోట్ల మీద కూడా వెళ్ళొచ్చు మామ, ఇదే ఉన్నాయి ప్రైవేట్.
So final Amsterdam central reach అయిపోయాము. లొకేషన్ అంటే చాలా బాగుంది, టూరిస్ట్ ప్లేస్ కదా, బాగానే ఉంటుంది. బాగానే మొత్తం తిరిగాము ఇక్కడ సెంట్రల్ లోపలికి గట్రా వెళ్ళాము, అన్నీ చేసాము. ఏంటంటే మన ఇండియన్స్ అయితే నెట్ లేకపోతే ఇక్కడ ఉండలేరు, ఎందుకంటే ఇక్కడ ఏదైనా సరే ఊబర్ బుక్ చేయాలి. సో మనకి ఎక్కడ ఏది ఉందో కూడా తెలియదు, అన్నీ గూగుల్ మ్యాప్లోనే చూసుకోవాలి. సో చాలా కష్టం అయిపోయింది నాకైతే, నెట్ లేదు కదా అందుకని. ఎంత కూల్ క్లైమేట్లో ఎవరికైనా యూరిన్ వస్తుంటుంది కదా, సో నాకు అలాగనే వచ్చింది. యూరిన్ వస్తుంది అనేసి అందరికి వెళ్ళాను, టాయిలెట్ ట్రైన్ ఉందని. అక్కడ చూస్తే I mean మన ఇండియాలో 5 రూపాయలు ఇస్తే పని అయిపోయిన దానికి ఇక్కడ ఏమంచి 50 రూపాయలు ఇవ్వాల్సి వచ్చింది, అంటే 50 euro 50 cents. వచ్చిపోవడానికి 50 రూపాయలు ఇస్తే ఏ దేశమైనా సరే డెవలప్ అవుతుంది, మన ఇండియా కాకపోయినా.
मैसेज किया ना, अरे थोड़ा उजाले में आते तो मस्त रहता था।
4 बजे आने का तो बोला था तीन साहब को, लेकिन सेकंड इंजीनियर से छोड़ा नहीं ना, इसलिए।
ఈ సీమెన్ జాబ్లో బెస్ట్ అడ్వాంటేజ్ ఏంటంటే కంట్రీస్ ఫ్రీగా తిరగచ్చు, అది ఒకటి తప్ప ఇంకేటి లేదు. సో ఇది చూసి చాలామంది ఇన్ఫ్లుయెన్స్ అయిపోయి బ్రదర్ నేను జాయిన్ అవ్వాలనుకుంటున్నా అది ఇది అని కామెంట్ చేస్తారు. కానీ అన్ని పోర్ట్లో అలా బయటకు వెళ్ళడానికి అవ్వదు, అండ్ అన్నిసార్లు కూడా మేము పోర్ట్లో ఉండడానికి అవ్వదు. 10 రోజులు సేలింగ్ చేస్తే ఒక 2 డేస్ పోర్ట్లో ఉంటుంది, అది కూడా కొన్నిసార్లు అవుతుందో లేదో తెలియదు. సో అందరూ కూడా ఏదో అంటే I mean ఈ బయట దేశం వెళ్తామనేసి కూడా అన్ని పనులు వదిలేసుకొని ఈ ఫీల్డ్కి అయితే రాకండి ప్లీజ్, దయచేసి చెప్తాను, రావద్దు. మ్యాటర్ ఏంటంటే అన్నీ ఎర్ర లైట్లు కనిపిస్తున్నాయి కదా, అవును మీరు అనుకున్న ఏరియా ఇది, కానీ మాకు కూడా తెలియదు, మేము అలా వస్తాము తెలియకంట. చెప్పాను కదా ఇక్కడ గూగుల్ మ్యాప్స్ ఉంటే అన్నీ చేయగలం, లేదంటే లేదనేసి. సో అలా వీడియో తీసుకొని వస్తాను, పోలీస్ అతను అక్కడ ఉన్న అతను వచ్చేసి my friend video తీయకు, ఇక్కడ అయితే లీగల్ కాదు ఇల్లీగల్ అనేసి అన్నాడు. సో ఆఫ్ చేస్తాను నేను కూడా వీడియో.